జాలి పడే దేవుడు. భక్తిహీనుల మార్గంలో నుంచి నువ్వు పక్కకొచ్చావా? దుష్టుడి తలంపుల్లో నుంచి పక్కకొచ్చావా? ఆ వేశ్యలను, వ్యభిచారులను, నువ్వు స్త్రీలను చూసినప్పుడు నీ చూపు చెదరకుండా నువ్వు క్రీస్తు వైపు, క్రీస్తు చూసినట్టుగా నువ్వు చూడగలిగావా? పాపమునకు మృతుడు అయిపోయావా? నీ కంటి చూపు యేసు ప్రభువులో సజీవముగా ఉన్నదా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సజీవముగా ఉన్నదా? గట్టిగా చెప్పండి, హల్లెలూయా. అప్పుడు ఏం చేయబడింది? నా జీవితంలో ఒక అద్భుతము జరిగింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టి చెప్పండి, హల్లెలూయా. ఒక అద్భుతము జరగాల, ఒక ఆశీర్వాదం జరగాల, ఒక స్వస్థత జరగాల, ఒక మేలు జరగాల. దేవుడి నుంచి నేనేదైనా ఆ ప్రార్థన చేస్తే ఆయన దొరుకు కాలములో ఆయనను వేడుకోండి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగుగా. గట్టి కొట్టాలి, హల్లెలూయా. నువ్వు దేవుని ప్రార్థన చేస్తున్నావు, దేవుని ప్రార్థన చేస్తున్నావు, అయితే నీ నీ చూపులు మారిపోవాలా, నీ నోటి మాటలు మారిపోవాలా, భక్తిహీనుల మార్గము లాంటి ఆ మార్గములో నుంచి నువ్వు బయటికి రావాలా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆహారం అంటే చిన్నదే కదండి. మేమైతే ఇంట్లో చికెను మటను బర్రీగా తినొచ్చారా? అందరూ తినొచ్చారా? లేదా తినాలా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ తినొచ్చారా? మన ఇంట్లో ఏం చేస్తాం? కడుపు నిండా తింటాం. దేవునికి స్తోత్రం. అదే ఎడారిలోకి వెళ్తే చుక్క నీరు రావాలంటే అది అద్భుతం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అదే నీరు నీకు ఇక్కడ సమృద్ధిగా ఉంది. అదే నీరు ఎడారిలోకి వెళ్తే, అయ్యా నాకు ఎక్కడైనా ఒక నీరు, ఒక ఒక చిన్న గ్లాసు నీరు దొరికితే బాగుండు అంటాం. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు నీటికి వాళ్ళు కొదువు లేదు, ఆహారానికి వారికి కొదువు లేదు. మరి ఎందుకు ప్రార్థన చేశారు దేవుడికి? ఐగుప్తు రాజు ఏం చేశాడంట, మోయలేని భారాలను పెడుతుంటే వారు మొర్ర పెట్టారంట దేవునికి. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టండి, హల్లెలూయా. మోయలేని భారాలు పెడుతుంటే మొర్ర పెట్టారు. నీళ్లు లేక కాదు, లేకపోతే తిండి లేక కాదు. దేవుడు ఏం చేశాడు? మోషేను పంపించాడు, రా బయటికి అన్నాడు, అందరిని తీసుకుని వచ్చారు. ఆ ఏం దేనికోసం సనిగారు తెలుసా? ఈ రెండింటి కోసమే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏ రెండింటి కోసం అండి? మీరు అంటారు, ఏమండి అన్నం కోసం సనిగేది ఏందండి, నీ ఇల్లు కోసం సనిగేదని. కరెక్ట్ టైంకి ముగించకపోతే మీరు కూడా సనుగుతారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం మనుషులమండి. ఆహారం విషయంలో సనుగుతాం, నా దప్పిక విషయంలో సనుగుతాం ఖచ్చితంగా. అక్కడే నువ్వు ప్రార్థన చేయడమే, ప్రార్థన చేయడం సజీవమైతే సనగడం పాపం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు శ్రమల్లోకి వెళ్ళినప్పుడు, నువ్వు కష్టాల్లోకి వెళ్ళినప్పుడు, నువ్వు శోధనలోకి వెళ్ళినప్పుడు, పాపము చేయమని నీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నప్పుడు నీవు ప్రార్థన చేస్తున్నావా, లేకపోతే శరీరము చెప్పినట్టుగా నీవు ఏం చేస్తున్నావు, బలహీనమైపోతున్నావా? దేవునికి స్తోత్రం.
ఎవరో ఒక స్త్రీ ఎదురొచ్చింది, ఆమెను చూసి శోధన కలిగింది. ఏమంటావు? అక్క బాగున్నావా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆకలేస్తుంది, వెంటనే thank you Jesus, యేసయ్యా నీకు వందనాలు, నాకు ఈ ఆకలిని ఉంచావు నీకు వందనాలయ్యా, నాకు సాక్ష్యం ఉంచావు నీకు స్తోత్రాలు. దేశం కాని దేశములో నేను వెళ్ళి కేవలం నాకు ఆహారమే, కానీ నేను ఎవరికి ప్రార్థన చేశానో దేవుడికి ప్రార్థన చేస్తే నాకు ఒక మార్గాన్ని దేవుడు తెరిచాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు పాపం చెయ్యొద్దని నేను చెప్తే నువ్వేమంటావు? పోవయ్యా అందరూ ఎవడు పాపం చేయకుండా ఉన్నాడు చెప్పు చెప్పు అంటాడు. ఏమంటారు? ఎవడు పాపం చేయకుండా చెప్పు అంటారు. కానీ ఏమంటున్నాడు దేవుడు? ఇతరుల గురించి కాదు, నిన్ను నీవు ఏమని ఎంచుకుంటున్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిన్ను నీవు పాపిష్టిదానిగా ఎంచుకుంటావా? నిన్ను నువ్వు పరిశుద్ధురాలుగా ఎంచుకుంటావా? చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టాలా? ఆ మాట అంటే మనం మళ్ళీ ఏమైపోతాం? అయ్యా పాపిష్టిదానని మాత్రం నన్ను అనద్దయ్యా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదే అంటున్నాడు దేవుడు, నువ్వేదైతే అనుకుంటున్నావో అలాగే నువ్వు బ్రతుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు, దేవుడు నీకు కార్యములు చేయబోతున్నాడు, దేవుడు నీ మార్గమంతటిలో నీవు ముందుగా నడు, నీకు నీకు ముందుగా నడిచి నువ్వు ఏదైతే చేతి పని చేస్తుంటావో దాంట్లో ముప్పదంతులుగా, చెప్పండి గట్టిగా, అరవదంతులుగా, చెప్పండి గట్టిగా, నూరంతలుగా ఫలింపజేస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టిగా కొట్టాలా, హల్లెలూయా. ఎక్కడుంటే సజీవుడైన యేసులో నీవు ఉంటే నీ మార్గములో ఆశీర్వాదం ఉంటుంది.